హాయ్ అండి, నమస్తే అందరికీ. కర్నాటక style రసము, బ్యాళ్ళ రసము ఎలా చేయాలో చూపిస్తాను. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మంచి టేస్ట్ అయిన రసము ఇది. జీలకర్ర పొడి, మిరియాల పొడి, మెంతుల పొడి, కొత్తిమీర, చింతపండు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు రెండు రెడీ చేసి పెట్టుకొని ఈ బ్యాళ్ళు కొంచెం మెత్తగా ఉడికించుకోవాలి. ఉడికించి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇవి ఉడికాక చల్లనీళ్ళల్లో వేసుకొని వేడి ఆరాక బాగా చేత్తో నలపాలి. ఆ పైన తోలు తీసేయాలి. ఫుల్లు నలిపేయాలి, జ్యూస్ తీయాలి. మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ ఆ టేస్ట్ వేరే ఉంటుంది, ఈ టేస్ట్ వేరే ఉంటుంది.
ఆడే ఉంది చూడు నాన్న. ఉంటుంది.
దానివల్ల నేను మిక్సీకి వేయలేదు, అలాగే నలిపి తీసాను. తర్వాత ఉడికించిన పప్పు, కందిపప్పు అందులో వేసేసుకోవాలి. ఇప్పుడు చింతపండు బాగా నలిపి జ్యూస్ తీసి వేసుకోవాలి. కాకపోతే ఎక్కువ పులుపొద్దు, అలాని తక్కువ పులుపొద్దు, సమంగా వేసుకోండి. మీకు ఎంత కావాలనో అంత వేసుకోండి. అది అది కూడా అందులో వేసేయాలి. అంతా మసాలాలు కూడా వేసేసుకోవాలి. పచ్చిమిర్చీలు అలాగే వేయించకుండా వేసాను. ఇది ఒక స్టైలు రసం అండి. ముందు ముందు ఒక వీడియోలో ఒకటి టమాటా రసం చేశాను, అది కూడా చాలా బాగుంది. అది చూసుకొని నా వీడియోల్లో పోయి చూసుకోండి కావాలంటే. అలా కొత్తిమీర అంతా పచ్చిగా అలా అలాగే వేసుకున్నాను. వేసి ఇప్పుడు ఉప్పు అన్నీ వేసేసానండి. ఇప్పుడు చూసుకోవాలి ఉప్పు కారం సరిపోయిందా లేదని చూసుకోండి. చాలుకుంటే ఏదైనా వేసుకోవచ్చు. తర్వాత బెల్లం కాస్త వేసుకున్నాను. బెల్లం వద్దనుకున్నోళ్ళు వేసుకోకండి. తర్వాత కరివేపాకు నేను నిల్వ ఉంటుందని ఆయిల్లో వేసి తీస్తాను, అది ఒక నెలైనా ఉంటుంది, అది వేసుకున్నాను. చూడండి, అంతా రెడీ అయిపోయింది. ఇప్పుడు తాలింపు వేసుకుందాము. ఈ అల్యూమినియం కడాయిలంతా వాడేదంత మంచిది కాదండి, నేను తీసుకోవాలి. స్టీలు స్టీల్ గిన్నెలలో చేద్దామంటే మాడిపోతుంటుంది.
దానివల్ల నేను ఇది వాడుతున్నాను, ఇంకా వాడను. మీరు కూడా అల్యూమినియం వాడకండి. ఆయిల్ వేసుకొని ఆవాలు వేసుకోవాలి. నేనైతే ఆవాలు వేయలేదు, జీలకర్ర వేసుకున్నాను. వెల్లుల్లి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు వేసుకొని వే ఒక పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఎండుమిర్చీలు ఒక మూడు వేసుకున్నాను కారంకి. కాకపోతే పొడి కారం వేయను, పొడి కారం వేస్తే రుచి తగ్గిపోతుంది. అందుకని ఈ రెండు కావాలని రెండు వేసినాను కారంకి. ఎండుమిర్చినే కొంచెం ఎక్కువ వేసుకోండి. ఇది రసం అంతా అయ్యాక అంతా చేర్చి చేత్తో నలిపామంటే ఎండుమిర్చి అంతా నలుగుతుంది. కానీ ఈ దీనికి కారం సరిపోతే అలా నలపనవసరం లేదు, లేదంటే నలిపేయండి. తాలింపు వేసాక అన్నీ చేత్తో నలపాలి, అప్పుడే చాలా బాగా టేస్ట్ అంతా దిగి బాగుంటుంది, రసం అంతా దిగి. చూడండి, ఇలా ఇంక తెరలు కొట్టామంటే తెరలకున్నా పర్వాలేదు, పైన పొంగే మూమెంట్లో ఆఫ్ చేసేయాలి, అప్పుడు ఇంకా బాగుంటుంది. ఇది చాలా టేస్ట్గా ఉందండి రసము, తిన్నాను. మీరు ట్రై చేయండి, ఇలా తిని చెప్పండి. నమస్తే.